కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం అట. ఖాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ. విభజన చట్టం హామీలు అమలు చేస్తాం. ఇగో చేతులు ఊపుతారు కదా వీళ్ళందరూ. ఈ చేతులు ఊపేటోళ్ళకు మరి మీరు ఏం ఊపుతారు అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ చేతులు ఊపుతామన్న వాళ్ళకు ఏదో ఒకటి చేయాలి మనం. ఇక చూడండి, ఇక రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఎప్పుడైనా 1984 అక్టోబర్ 31 ఇందిరాగాంధీ చచ్చిపోయినాక ఇక రాజీవ్ గాంధీ సినిమా వచ్చింది. 1984 అక్టోబర్ 31, 1989 డిసెంబర్ 2 కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అప్పటి వరకు ఈయన ఉన్నారు. ఎవరు? రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి 84 నుంచి 89 వరకు ఉన్నాడు. అంటే ఈ మధ్యలో 85 ఉన్నది. ఎందుకు చెప్తానంటే చరిత్ర చదువుకోరు, నేను చరిత్ర జర మరిపిన. రైల్ కోచ్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన అప్పటి భారత ప్రధాని రాజీవ్ గాంధీ 17 ఆగస్టు 1985, అంటే ఈయన పీరియడ్లోనే కదా. 423 కోట్లతో ప్రారంభం వ్యయం చేశారు. ఈ ప్రాజెక్టు యొక్క లక్ష్యం రైల్వేల ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం మరియు పంజాబ్ యువతకు ఉపాధిని కల్పించడం. యూనిట్ కేవలం 2 సంవత్సరాల తర్వాత 19 సెప్టెంబర్ 1987న ఉత్పత్తిని ప్రారంభించింది. మరియు కొన్ని నెలల తర్వాత 31 మార్చి 1987న దాని మొదటి కోచ్ను విడుదల చేసింది. అంటే మొదటి కోచ్ తయారు చేసారు ఎప్పుడు? 1987. అంటే 1985లోనే కోచ్ ఫ్యాక్టరీ 1985లో ఖాజీపేటకు శాంక్షన్ కావాల్సిన కోచ్ ఫ్యాక్టరీని ఖాజీపేటకు వస్తే దాన్ని పంజాబ్ తీసుకుపోయింది ఈ మూర్ఖుడే. ఈ మూర్ఖుడు పంజాబ్ తీసుకుపోయింది, ఈ కాంగ్రెసే. కోచ్ ఫ్యాక్టరీ గురించి దయచేసి వరంగల్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు చెప్తా ఉన్న, కాజీపేట, వరంగల్, హనుమకొండ ప్రతి ఒక్కరికి, స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, పరకాల కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, చిట్యాల కావచ్చు, ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నా, దయచేసి ప్రజలారా వినండి. వరంగల్ జిల్లా, వరంగల్ పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నా, ఈ యొక్క కోచ్ ఫ్యాక్టరీని 1985లో ఖాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ వస్తే ఈ యొక్క రాజీవ్ గాంధీ 1985లో ఈ రాజీవ్ గాంధీ, ఈ కాంగ్రెస్ మన కోచ్ ఫ్యాక్టరీ మన దగ్గర వస్తే, మన కాజీపేటలో వస్తే దాన్ని తీసుకొని పోయి పంజాబ్లో ఈయన పక్కన పెట్టుకున్నాడు. ఇవాళ వీళ్ళ మాట్లాడాలి కోచ్ ఫ్యాక్టరీ గురించి. దయచేసి కోచ్ ఫ్యాక్టరీ గురించి ఎవరైనా మాట్లాడితే మీరు ఏం చేస్తారో ఇక మీరు చేయండి. దయచేసి ప్రజలారా, ఈ రాజీవ్ గాంధీ తీసుకుపోయిండు మన ఖాజీపేటకు, మన వరంగల్ జిల్లాకు అన్యాయం చేసిందే ఈ కాంగ్రెస్. చరిత్ర చినిగిపోతే చినిగేది కాదు ప్రజలారా. చరిత్ర ప్రతి ఒక్కరు చరిత్ర తెలుసు, ఈ చరిత్ర తెలుసుకోవాలి. ఇక మాట్లాడతారు ఈ రేవంత్ రెడ్డి కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతారు, రేవంత్ రెడ్డి మాట్లాడతారు, కాంగ్రెస్ నాయకులు. మీకు చరిత్ర తెలుసా అని అడుగుతున్నా. చదువుకున్నారా మీరు? చదువుకోలేదా? గాడిద గుడ్డు పట్టుకొని గుడ్లు అమ్ముకుంటున్నావా, గాడిద పాలు అమ్ముకోరు పొద్దుగాల పోయి నువ్వు. ఇదా మీ రాజకీయం?
ఇదా మీ రాజకీయం? మీ అంతా లుచ్చా రాజకీయం అంటారు దీన్ని, లుచ్చా రాజకీయం. చూడండి ప్రజలారా, ఈయన ఉన్నది 1985 కోచ్ ఫ్యాక్టరీ పంజాబ్కు షిఫ్ట్ చేసిర్రు. చరిత్ర చినిగిపోతే చినిగేది కాదు ప్రజలారా, ఇది మీకు నేను ఆధారాలతో సహా చూపిస్తా ఉన్నా. ఆ రోజులలో రావాల్సిన ఈ యొక్క కోచ్ ఫ్యాక్టరీని వీళ్ళు కావాల్సుకొని తీసుకొని పోయారు, కావాల్సుకొని తీసుకొని పోయారు ప్రజలారా. దయచేసి ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, బీజేపీ కార్యకర్తలు స్పందించాలి, ప్రతి పార్టీ స్పందించాలి. ఇది చాలా అన్యాయం. కోచ్ ఫ్యాక్టరీ ఏం బీకిరు? కోచ్ ఫ్యాక్టరీ లేకుండా 50 సంవత్సరాలు పాలించలు ఖాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ మీరు ఎందుకు తెలియదు? ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఖాజీపేటలో వ్యాగన్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయలేదా? మీరు మాట్లాడతారా? బీజేపీ హయాంలో, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం హయాంలో ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఖాజీపేటకు ఎన్ని ఇవ్వాలని చేసిర్రు, ప్రతి ఒక్కరు తెలుసు. ఒక్కసారి చూడకపోయారు. ఇది పోయడానికి ఉత్సవోసుకోవడానికి కూడా టాయిలెట్ లేని పరిస్థితి మీ గవర్నమెంట్లో. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఒక మంచి స్మార్ట్గా తయారు చేసారు రైల్వే స్టేషన్లు. ప్రతి ఒక్కరికి రైల్వే స్టేషన్ అంటే అది పేదల స్టేషన్, ఉన్నోని స్టేషన్ కాదు రైల్వే స్టేషన్. మీరు పేదల గురించి పట్టించుకున్నారా? పంజాబ్ పట్టుకపోయి మీరు మాట్లాడుతూ ఉన్నారా?